షిర్డీ సాయిరాం కృప కలగాలంటే మనం ఏమేమి చేయాలి? 1. నిత్య ప్రార్థన, ధ్యానం చేయండి. ప్రతిరోజు బాబాను జ్ఞాపకం చేసుకుంటూ పూజ చేయండి. ఉదయం లేదా సాయంకాలం సమయంలో ఓం సాయినాథాయ నమః అనే మంత్రము 108 సార్లు జపించండి. బాబా ఫోటో ఎదుట దీపారాధన చేయడం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. 2. సాయి సచ్చరిత్ర పఠనం. సాయిబాబా జీవితం, మహిమలు వివరించిన సాయి సచ్చరిత్ర గ్రంథం చదవడం సత్యానికి మార్గం. ఇది వారం రోజుల్లో చదవడం చేస్తే అత్యద్భుత ఫలితాలు కలుగుతాయి. ప్రత్యేకించి గురువారం రోజున చదవడం మరింత శుభకరం. 3. శ్రద్ధ, సబూరి పాటించడం. శ్రద్ధ అంటే బాబా మీద గాఢమైన నమ్మకం. సబూరి అంటే ఫలితాల కోసం తొందరపడకుండా నమ్మకంతో వేచి ఉండడం. బాబా ఎన్నడూ వెంటనే ఫలితం ఇవ్వడని, కానీ సరైన సమయంలో తప్పకుండా ఇస్తాడని చెప్పాడు. 4. గురువారం ఉపవాసం లేదా ప్రత్యేక పూజ. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసి బాబాకు పసుపు, కుంకుమ, పువ్వులు, నైవేద్యం సమర్పించి పూజ చేయండి. సాధ్యమైతే ఉపవాసం ఉండండి లేదా ఒక్కసారే తినండి. ఈ రోజున శ్రీ సాయినాథాయ నమః జపం, సచ్చరిత్ర పఠనం చేయడం శుభప్రదం. 5. అన్నదానం చేయడం, సేవ చేయడం. బాబా సేవను చాలా పెద్దగా చూసేవాడు. అవసరమైన వారికి అన్నదానం చేయడం లేదా దుస్తులు, మందులు వంటి సహాయం చేయడం సాయి కృపకు మార్గం. ఎవరి మనసు నొప్పించకుండా అందరినీ ప్రేమతో చూసే గుణం అలవర్చుకోవాలి. 6. సాయి భజన, నామస్మరణ. ఓం శ్రీ సాయినాథాయ నమః, సాయిరామ్ వంటి నామాలను నిరంతరం జపించండి. సాయిబాబా భజనలు, కీర్తనలు వినడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. 7. స్వచ్ఛమైన జీవనం, సత్యం, ధర్మం పాటించడం. నిజాయితీ, నిర్భయత, అహింస, క్షమ ఇవి బాబా ఉపదేశించిన నైతిక విలువలు. తప్పు చేసినా శోధించుకొని మారేందుకు ప్రయత్నించడం, ఇది కూడా బాబా ఆశీస్సులకు మార్గం.